ఇప్పుడు మనం ఉగాది పచ్చడి తయారు చేసుకుందామండి. దాంట్లో కావాల్సిన వస్తువులు ఏం లేదు. వేప పూత, ఇది మామిడికాయ సన్నగా తరుక్కున్నాను. ఇది వేప పూత అండి. ఇలా రెక్కలు రెక్కలు తీసుకున్నాను అనమాట. అలానే బెల్లం, కాస్త నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాను. సింపుల్. ఇప్పుడు వాటర్లోకి నీళ్ళు రెడీ పెట్టుకున్నాం కదండి, దీంట్లో మామిడికాయ ముక్కలు వేసేసిన. కొత్త కుండ సూపర్ ఉంటుందండి. కొత్త కుండలో చేసుకుంటే వేపపూత. అలానే బెల్లం,
లేదు సార్, వరుణ్ గాయత్రి నలుగురు ట్రై చేస్తున్నారు కదా సార్. మేము కూడా ఇక్కడ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్. ఏం ప్రాజెక్ట్ రోయ్? ఎస్ఆర్ కళ్యాణం ఉంది కదా సార్, అది ఓపెన్ చేసి యూజ్ చేద్దాం అనుకుంటున్నాం సార్. ఏంటి నిజంగానే? మేమంతా బిజినెస్ మైండ్ సెట్ కదా సార్, సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం. అవునరా, ఇంతకీ నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు?
Sixth year.
Sixth year. ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు?
అంటే ఇది వర్కౌట్ అవ్వదనే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం.
బిజినెస్. నా ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ లో నీ అంత ఎదవ నేను చూడలేదురా. మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతారంటే
చింతపులుసు అండి, కలిపి రెడీ పెట్టుకుని చింతపులుసు.
ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం 40 మంది చెడిపోకుండా ఉంటారు.
మేము ఉగాది పచ్చడిని ఇలానే తయారు చేస్తామండి. ఇది కాసేపటికి కరిగి రెడీ అయిపోతుంది. ఈ లోపల పూర్ణాలకి తయారు చేసుకుంటాను పిండి, పప్పు. చూసారండి ఉగాది పచ్చడి సూపర్గా ఉంటుందండి. పానకం రెడీ అయిపోయిందండి. పచ్చడి, ఉగాది పచ్చడి మేము ఇలా చేసుకుంటామండి. పెద్ద దాంట్లోకి వెళ్ళి చిన్న దాంట్లోకి పోస్తాను.
ఆ విషయం నాకు తెలుసు, పెళ్లి కూడా చేసుకోలేదు.
నిన్ను ఆ రోజే వేసేయాల్సిందిరా. కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని బతకండ్రా అంటే పెళ్లి కూతురు లేదేంట్రా? నీ బతుక్కి నా కూతురు కావాల్సి వచ్చిందా?
మీ నాయనే ఒక పెద్ద ఎదవనుకున్నాను. నిన్ను కూడా అలాగే పెంచాడు.
నాన్న ఏమనుకుంటారో ఇష్టం. నాన్న గురించి నేను మాట్లాడలేదు.
ఇది భగవంతునికి తీసుకొని వెళ్తున్నాను.
నీకు ఇష్టం లేకపోతే నా జీవితంలో కాదు కదా, నువ్వు చెప్పకూడదు.
శివగంగా.